పేద మధ్యతరగతి ప్రజలు చనిపోతున్నారు, డబ్బులు లేక విలువ చూసి చూడనట్టుగానే హండ్రెడ్ పర్సెంట్ ఉండడం వల్ల ఈ డిఎంహెచ్ఓ అధికారులు కూడా చూసి చూడనట్టుగా వదిలేయడం జరుగుతుంది.
ఏంటి?
ఇది చాలా మెయిన్గా జరుగుతున్న దానివల్ల పేద మధ్యతరగతి ప్రజలు ఒక వాళ్ళకు ఎంత కష్టపడితే వస్తుంటాయి.
ఓకే.
ఒక కూలి మనిషి ఐదు వేల రూపాయలు ఒక పేద, ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లో పిహెచ్సి సెంటర్లో పోతేనేమో అసలు లైన్ కట్టి వాళ్ళకు టోకన్స్ ఇచ్చి రోజుకు వంద కంటే ఎక్కువ వేయమని చెప్పి ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
ఇంకా పెద్ద పరిస్థితి ఏంటంటే డాక్టర్స్ డ్యూటీకి రాక, టెస్టులు చేస్తూ లేక, మళ్ళీ అక్కడ పోయి లైన్ నిలబడి ఈ రోజు పోయిన వాళ్ళు రేపు సిమ్టమ్స్ ఎండలో నిలబడి లేకపోతే అక్కడ కూర్చోలేని పరిస్థితిలో మళ్ళీ ప్రైవేట్లో పోతే డబ్బులు లేక ఇంటికి వచ్చి మళ్ళీ మందులు వాళ్ళు డైరెక్ట్గా ఫార్మసీ మెడికల్ షాప్లలో పోయి డైరెక్ట్గా వాళ్ళకి నచ్చిన తెలిసిన మందులు ఉంటే ఏ మందులు వేసుకొని మళ్ళీ పూట గడపడం, ఆ లోపు వాళ్ళు తిరిగినంత వైరస్ అంతా వేరే వాళ్ళకు రావడం, ఆ విధంగా జరుగుతుంటే కూడా ఎందుకు ఈ రోజు మీరు గవర్నమెంట్ హాస్పిటల్లో పోతే బయటకు వచ్చి ప్రైవేట్లో డబ్బులు కట్టలేక ఏమైనా సరే ఇంకా మందులతోటి వాడదాం, రెండు మూడు రోజులు చూద్దాం తర్వాత అని చెప్పి ఇంటికి పోయి మూడు రోజులు ఉన్న నయమయ్యే వ్యాధిని వారంలో వాళ్ళ ఫ్యామిలీ మొత్తానికి వాళ్ళ రిలేషన్ మొత్తానికి అందించుకొని అది పెద్ద మొత్తంలో అసలు మళ్ళీ టెస్టులు చేయక.
ఓకే. ఉమ్.